వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు అగ్రికల్చర్కి స్వాగతం. ప్రస్తుతం మనం ఇవాళ రైతుకి అనుబంధ రంగమైనటువంటి జీవాల పెంపకంలో వచ్చాం. జీవాల పెంపకానికి సంబంధించి అసలు ఈ మధ్య కాలంలో మారిన వాతావరణ పరిస్థితుల వల్ల దాన్ని ఎలా నిర్వహిస్తున్నారు ఏంటి అనేటువంటి మనం తెలుసుకోవడానికి వికారాబాద్ జిల్లా మర్పల్లి తాండాలో ఉన్నటువంటి ఒక ఇంటిగ్రేటెడ్ మోడల్ ఫామ్కి మనం ఇక్కడికి వచ్చాము. సో సార్ శ్రీనివాసరావు గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, కాలానుగుణంగా మీరు ఎలాంటి సమస్యలు జీవాల్లో, మేకల్లో కానివ్వండి, గొర్రెల్లో కానివ్వండి, ఎలాంటి అనారోగ్య సమస్యలు మీరు గుర్తించారండి?
మైక్రోప్లాజ్మా అనేది ఎక్కువగా నష్టం చేస్తుంది రైతులకి. చాలామంది అనుకుంటారు డీవార్మింగ్ చేస్తే సరిపోతుంది, ఆ తర్వాత లివర్ టానిక్ తాగిస్తే సరిపోతుంది, మినరల్ మిక్సర్ పెడితే సరిపోతుంది అనుకుంటారు. అవన్నీ ఈ పదిహేను రోజుల తర్వాత.
ఓకే.
ఈ పదిహేను రోజుల ముందు చేయాల్సిన ఎక్సర్సైజ్ వేరే ఉంది. ఆ ఎక్సర్సైజ్ కరెక్ట్గా చేయగలిగితేనే పదిహేను రోజుల తర్వాత మీరు ఇవన్నీ లివర్ టానిక్ ఇవన్నీ వస్తాయి. అప్పుడు మీరు లివర్ టానిక్ ఇచ్చుకోండి, మినరల్ మిక్సర్ ఇవ్వండి, లేకపోతే డీవార్మింగ్లు అన్నీ చేసుకోండి, వ్యాక్సినేషను ఇవన్నీ ఇంపార్టెంట్. ఇంపార్టెంట్ కాదని అంటలా, మీకు వ్యాక్సినేషన్ చేసే అంత టైం కూడా ఇవ్వదు మైక్రోప్లాజ్మా. ఫ్లేర్ అయితే కనుక విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో యానిమల్స్ చనిపోతూ ఉంటాయి.
ఈ మధ్యకాలం అంటే జీవం పిల్ల నుంచి పెద్దది దాకా బరువు పెరగడానికి మీరు ఇచ్చినటువంటి ఫీడ్ లిక్విడ్ సప్లిమెంట్స్, ఈ వనమూలికలు, కషాయాలు ఇలాంటివి ఏమన్నా ఈ మధ్యకాలం మీరు వాడటం కానీ వాటి నుంచి సత్ఫలితాలు పొందినవి ఏమున్నాయి సార్ మీ అనుభవపూర్వకంగా చూస్తే?
మేము యాక్చువల్గా ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా యానిమల్ మా దగ్గరికి వస్తే ఫస్ట్ వచ్చిన ఫస్ట్ సెకండ్ డే కానీ థర్డ్ డే కానీ డీవార్మింగ్ చేస్తాం. సో డీవార్మింగ్ చేసిన తర్వాత నుంచి త్రీ టు ఫైవ్ డేస్, అంటే ఎక్కువగా ఫస్ట్ టైం అయితే ఫైవ్ డేస్ ఇస్తాం. Five days compulsory liver tonic కావాలి. ఈ లివర్ టానిక్లో మేము ఈ మధ్యకాలంలో డాక్టర్ జీవామృతం అని వాడుతున్నాం. సో జీవామృతంలో ఏంటంటే ఇది సింథటిక్ కాదు, ఆర్గానిక్. సో ఇందులో ఏంటంటే అన్ని రకాల వనమూలికలు అన్నీ ఉన్నాయి. ఇది రెండు పనులు చేస్తుంది. ఒకటేంటంటే లివర్ ఫంక్షన్ ఇంప్రూవ్ చేయడమే కాకుండా at the same time gut హెల్త్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. There are two things అండి. యానిమల్కి వచ్చేటప్పటికి లివరు, రూమెను, గట్. సో ఈ మూడిట్లకి డిఫరెన్స్ తెలియదు చాలామందికి.
అవును
సో లివర్ టానిక్ చేస్తే సరిపోద్ది అనుకుంటారు. లివర్ టానిక్ ఒకటే కాదు, లివర్ అనేది ఒక పని చేస్తుంది, యానిమల్కి రూమెన్ అనేది ఒక పని చేస్తుంది, గట్ అనేది ఒక పని చేస్తుంది.
అవును,
సో గట్ హెల్త్ బాగున్నప్పుడే డైజెషన్ బాగుంటుంది.
మిగతా రెండు బాగుంటాయి.
సో రూమెన్లో పిహెచ్ బాగున్నప్పుడే గట్లో బ్యాక్టీరియా గ్రో అవుతుంది.
బ్యాక్ Good bacteria develop అవుతుంది,
లేకపోతే good బ్యాక్టీరియా గ్రో అవుతుంది. రుమెన్ హెల్త్ బాగోపోతే గట్ హెల్త్ బాగోదు, గట్ హెల్త్ బాగోపోతే లివర్ హెల్త్ బాగోదు, ఫంక్షన్ తింటుంది.
గట్ హెల్త్, లివర్ ఫంక్షనింగ్ దెబ్బతింటుంది.
సో ఈ మూడింటిని మేనేజ్ చేయగలిగేటువంటి ఒక ప్రొడక్ట్ ఉండాలి. సో ఆ ప్రొడక్ట్ కోసం మీరు వెతుక్కోండి మార్కెట్లో ఏది దొరికితే అది. అందులో నేను వెతుక్కున్నది డాక్టర్ జీవామృతం అనేది వెతుక్కున్నాను. అది నాకు ఈ మూడింటికి హెల్ప్ చేస్తుంది. At the same time it will improve the immunity. ఇవన్నీ ఉంటే ఆటోమేటిక్గా ఏమొస్తుంది, ఇమ్యూనిటీ వస్తుంది. మూడు కనుక బ్యాలెన్స్ చేయగలిగితే ఇమ్యూనిటీ వస్తుంది. సో ఇమ్యూనిటీ వచ్చింది కాబట్టి యానిమల్కి గ్రోత్ వస్తుంది. సో ఆటోమేటిక్గా మనం ఇచ్చే ఫీడ్ టీఎంఆర్, సో మనం వాడే సప్లిమెంట్స్ లైక్ జీవామృతం, సో మిగిలిన అదర్ డివార్మర్స్ ఇవన్నీ ఒక స్కెడ్యూల్ ప్రకారం చేస్తున్నాం కాబట్టి సో డెఫినెట్గా మాకు five and half to six K G body weight per month వస్తుంది.
సార్, ఇప్పుడు డాక్టర్ జీవామృత అనేటువంటిది మనకి నెలలోపు పిల్లల్ని అయితే మనం ఎంత వాడాలి, లేదా మూడు నెలలు ఆరు నెలలు వాటి ఏజ్ వైజ్ అయితే మీరు ఎలా వాడుతున్నారు ఏంటి సార్?
నా దగ్గర అయితే యాక్చువల్గా ప్రజెంట్ ఎప్పుడు వచ్చినా సరే ఫిఫ్టీన్ కేజీ బాడీ వెయిట్ వస్తుందండి, అంతకన్నా తక్కువ అయితే రావు.
ఎంత వయసులో సార్?
అంటే నేను కొనే మార్కెట్లో కొనేవి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు ఉంటాయి, నాలుగు నెలలు మూడు నెలల పిల్లలు. వాటి బాడీ వెయిట్ వచ్చేటప్పటికి ఫోర్టీన్ కేజీ ఫిఫ్టీన్ కేజీ ఆ బాడీ వెయిట్ ఉంటుంది. సో జనరల్గా అబౌవ్ థర్టీ కేజీ ఉన్న వాళ్ళకి ఫిఫ్టీన్, సో బిలో థర్టీ వాటికి టెన్, సో బిలో ఫిఫ్టీన్ ఉంటే ఫైవ్ ఎంఎల్ ఇస్తున్నాం. సో ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఇంటేక్ పెరుగుతుంది, ఆకలి పెరుగుతుంది. సో తినడం అనేది పెరిగినప్పటికీ ఆటోమేటిక్గా మనకి రిజల్ట్ అయితే కరెక్ట్గా వస్తుంది. సో మెయిన్ ఏంటంటే supplements, feed and animal health, ఈ మూడింటిని చాలా జాగ్రత్తగా మనం మానిటర్ చేయాలి. సో సప్లిమెంట్స్ ల్యాకింగ్ వచ్చినా సరే, అంటే సప్లిమెంట్స్ తక్కువైనా సరే యానిమల్ గ్రోత్ ఉండదు. So liver function, rumen function కరెక్ట్గా లేకపోయినా సరే యానిమల్ గ్రోత్ ఉండదు. సో ఫీడ్లో బ్యాలెన్స్ లేకపోయినా సరే యానిమల్ గ్రోత్ ఉండదు. సో ఈ మూడింటిని మనం మెయింటైన్ చేయగలిగితే, పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయగలిగితే యానిమల్లో గ్రోత్ వస్తుంది. సో ఈ గ్రోత్ కరెక్ట్గా వస్తేనే మనం మార్కెట్లో నిలబడగలుగుతాం. ఎందుకంటే మీరు ఇన్ టైంలో అమ్మాలి అంటే మీరు పెట్టిన ఖర్చుకి మార్కెట్లో ఉన్న రేటుకి మ్యాచ్ అవ్వాలి అంటే మీరు త్వరగా పెంచి త్వరగా అమ్మాలి. సో లేటుగా పెంచి ఎక్కువ నెలలు పెంచి ఎక్కువ ఫీడ్ పెట్టి ఎక్కువ ప్రాబ్లమ్స్ తోటి మీరు ఉంటే కనుక ఇందులో అయితే లాభాలు అయితే ఉండవు.
ఓకే, ఇప్పుడు డాక్టర్ జీవామృతాన్ని ఎన్ని రోజుల పాటు వాడాలి సార్?
మేము ఐదు రోజులు వాడుతున్నామండి. సో జీవామృతాన్ని ఐదు రోజులు వాడతాము. మా ఫార్ములా ఎలా అంటే ఫైవ్ డేస్ ఇచ్చిన తర్వాత టెన్ డేస్ ఆపేస్తాను, మళ్ళీ ఫైవ్ డేస్ ఇస్తాను, మళ్ళీ టెన్ డేస్ ఆపేస్తాను. So that is a cycle.
Okay, అంటే ఈ ఒక నెలలో కనుక మూడు విడతలుగా అంటే ముప్పై రోజుల్లో పదిహేను రోజుల పాటు ఐదు రోజులు ఐదు రోజుల తర్వాత gap, five days five days అలా గ్యాప్ తర్వాత విడతల వారీగా దఫా దఫాలుగా ఆ ఒక ఫైవ్ ఎంఎల్ టెన్ ఎంఎల్ ఆ యానిమల్ ఏజ్ని బట్టి ఇవ్వటం ద్వారా ఆ జీవం అనేటువంటిది ఒక నెలలో ఐదు నుంచి ఆరు కిలోల బరువు పెరగటానికి డాక్టర్ జీవామృత అనేటువంటిది దోహదపడుతుంది. మీరు మీ తోటి రైతులకి డాక్టర్ జీవామృతని సజెస్ట్ చేస్తారా కాన్ఫిడెంట్గా?
డెఫినెట్గా సజెస్ట్ చేస్తానండి. డాక్టర్ జీవామృతం వాడిన తర్వాత డెఫినెట్గా మాకు రిజల్ట్ అయితే కనిపించింది. సో అందువల్లే మా ప్రోటోకాల్లో దాన్ని యాడ్ చేసాము డాక్టర్ జీవామృతాన్ని. సో యాడ్ చేసి సేమ్ ఎవ్రీ మంత్లో ఫైవ్ డేస్ ఇవ్వడం, టెన్ డేస్ గ్యాప్ ఇవ్వడం, మళ్ళీ ఫైవ్ డేస్ ఇవ్వడం, టెన్ డేస్ గ్యాప్ ఇవ్వడం, ఇట్లాగా కంటిన్యూ చేస్తున్నాము.
ఓకే
సో నా దగ్గర బ్యాచ్ అంటే ఒక three months.
Okay
So three మంత్స్లో ఎవ్రీ త్రీ మంత్స్కి మేము బ్యాచ్ తీస్తాము.
ఇది డైరెక్ట్గా దే మూత దానికి లిక్విడ్ డైరెక్ట్ టెన్ ఎంఎల్ ఇస్తారా లేకపోతే వాటర్తో మిక్స్ చేసి ఇస్తారా?
లేదండి లేదండి మేము వాటర్ తోటే మిక్స్ చేస్తామండి.
ఎలా ఇస్తారు సార్?
మేము ఒక ఒక మంచి సెటప్ పెట్టుకున్నాము. సో ఇక్కడ ఏంటంటే మాది ఆటోమేటిక్ డ్రింకర్స్ ఉన్నాయి. ఈ ఆటోమేటిక్ డ్రింకర్స్కి పౌల్ట్రీస్లో ఎలా అయితే వాటర్లో మిక్స్ చేసి ఇస్తారో అట్లాగా ఒక సిస్టమ్ డెవలప్ చేసుకున్నాము. సో ఇందులో ఏంటంటే టోటల్ టూ హండ్రెడ్ యానిమల్స్ ఉంటే రెండు ట్యాంకులు ఉన్నాయి. ఒకటి పెద్ద ట్యాంకు, ఒకటి చిన్న ట్యాంకు. పెద్ద ట్యాంకులో థౌజండ్ లీటర్స్ ఉంటాయి. థౌజండ్ లీటర్స్ వాటరు చిన్న ట్యాంకులోకి టూ హండ్రెడ్ లీటర్స్ ట్యాంకులోకి వస్తుంది. మేము ఈరోజు ఏదైతే సప్లిమెంట్స్ కలపాలనుకుంటున్నామో, జీవ డాక్టర్ జీవామృతం అనండి, ఇంకోటి అనండి, ఇంకోటి అనండి, అది ఈ టూ హండ్రెడ్ లీటర్స్ ట్యాంక్లో కలుపుతాం. టూ హండ్రెడ్ లీటర్స్ ట్యాంక్లో కలిపి ఫైవ్ థౌజండ్ లీటర్ ట్యాంక్స్ యొక్క వాల్ ఆపేస్తాం. అంటే దానిలోంచి దీంట్లోకి నీళ్ళు రావు. సో ఇక్కడ ఉన్న సిస్టమ్ ప్రకారం ఆటోమేటిక్గా ఏంటంటే అన్ని డ్రింకర్స్లోకి ఆ వాటర్ వెళ్తుంది. సో పొద్దున్న ఫీడ్ చేసిన తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఆ నీళ్ళు అయిపోయేంత వరకు మేము మళ్ళీ వాటర్ యాడ్ చేయము అందులో.
వాటర్ ఓకే
సో అందువల్ల ఏంటంటే యానిమల్కి టెన్ ఎంఎల్ చొప్పున, సో ఎన్ని యానిమల్స్ ఉంటే టూ హండ్రెడ్ యానిమల్స్ ఉంటే ఇంటూ టూ లీటర్స్ అందులో పోసేస్తాము. ఆ టూ లీటర్స్ అయిన తర్వాతే అది మొత్తం, అంటే two litres in hundred litres మీరు పోసుకోవచ్చు, టూ హండ్రెడ్ లీటర్స్లోనే పోసుకోవచ్చు. అది మొత్తం పూర్తయిపోయిన తర్వాతే నార్మల్ వాటర్ ఇస్తాం అనమాట.
ఓకే.
సో అందువల్ల ఏంటంటే మాకు యానిమల్స్ని పట్టుకోవడం, రోజు నోట్లో పోయడం, సో ఇది రెండు రకాల ప్రాబ్లమ్స్ అండి. ఒకటి ఏంటంటే యానిమల్స్ పట్టుకోవడం పోయడం అనేది టీడీఎస్ జాబు, జనాలు కావాలి, మనుషులు కావాలి. అది కాకుండా మీరు వరుసగా ఐదేసి రోజులు కనుక యానిమల్ పట్టుకుంటే యానిమల్ మళ్ళీ స్ట్రెస్లోకి వెళ్తుంది డెఫినెట్గా.
<laughs> చాలా అంశాలు గమనించారు.
యానిమల్ డెఫినెట్గా స్ట్రెస్లోకి వెళ్తుంది. మీరు రోజు పట్టుకుంటే యానిమల్ స్ట్రెస్లోకి వెళ్తుంది.
ఓకే.
సో స్ట్రెస్లోకి వెళ్తే మళ్ళీ ప్రాబ్లం వస్తుంది. సో అందువల్ల ఏంటంటే వీలైనంత వరకు సప్లిమెంట్స్ని వాటర్ ద్వారా కానీ ఫీడ్ ద్వారా కానీ ఇచ్చుకోవడం అనేది బెస్ట్ మెథడ్ నాకు తెలిసినంత వరకు. లేదంటే రాంగ్ హ్యాండ్లింగ్ చేయడం, సో రాంగ్ హ్యాండిల్ చేసినప్పుడు కాళ్ళు వెనకడం, కాళ్ళు ఎరగడం, రకరకాల ప్రాబ్లమ్స్ అయితే ఐడెంటిఫై చేసాం. సో అందువల్ల ఏంటంటే మా ప్రజెంట్ మా షెడ్స్లో ఎక్కడా కూడా యానిమల్ పట్టుకుని చేయడం అనేది లేదు.
Automation.
Automation only first animal వచ్చిన ఫస్ట్ పదిహేను రోజులు క్వారంటైన్ పీరియడ్లో ఉన్నప్పుడు మాత్రమే యానిమల్ని పట్టుకుని ఇంజక్షన్లు కానీ వ్యాక్సిన్లు కానీ సప్లిమెంట్స్ కానీ డాక్టర్ జీవామృతం కానీ ఏదైనా కానీ, సో అప్పుడు మాత్రమే వేస్తాం. ఇంకా మిగిలిన టైంలో ఎప్పుడూ కూడా యానిమల్స్ని పట్టుకుని అయితే చేయట్లేదు. సో మెయిన్గా మెయిన్ రీజన్ ఏంటంటే స్ట్రెస్ ఉండకూడదు యానిమల్కి.
యా ఫ్రీ.
సో స్ట్రెస్ ఫ్రీగా ఉంటే ఆటోమేటిక్గా గ్రోత్ ఉంటుంది. సో ఇంకోటి కూడా అబ్జర్వ్ చేసిందంటే వెదర్ కనుక మీకు మబ్బు బట్టి వర్షం వస్తే, ఎన్ని రోజులు మబ్బు బట్టి ఎన్ని రోజులు వర్షం కురిస్తే అన్ని రోజులు యానిమల్ గ్రోత్ ఉండదు. అద్భుతంగా తింటుంది, అద్భుతంగా పడుకుంటుంది, అన్నీ ఎక్కడా తేడా ఉండదు. కానీ గ్రోత్ అయితే మాత్రం మామూలుగా మీకు టూ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చే గ్రోత్ హండ్రెడ్ గ్రామ్స్కి పడిపోతుంది. కొన్ని వారాలు అయితే ఆ హండ్రెడ్ గ్రామ్స్ కూడా ఉండదు, జీరో ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే అట్మాస్ఫియర్ అనేది చాలా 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 కీ రోల్ ప్లే చేస్తుంది ఇందులో. సో ఇక్కడ టెంపరేచర్స్ రైజ్ అయినప్పుడు కన్నా ఎస్పెషల్లీ టెంపరేచర్స్ బాగా డౌన్ అయిపోయి బయట వర్షం కురిసి రెయినీగా ఉన్నప్పుడు, సో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఎన్ని రోజులు వర్షం కురిస్తే అన్ని రోజులు గ్రోత్ ఫిఫ్టీ పర్సెంట్ పడిపోతుంది కొన్నిట్లో, కొన్నిట్లో జీరో పర్సెంట్కి పడిపోతుంది. సో అప్పుడు మీరు జీవామృతం తాపిచ్చి నాకు పెరగలేదు అని అనుకుంటే అది తప్పు. అలా అనుకోకండి. డాక్టర్ జీవామృతం తాగిచ్చినా కూడా పెరగదు, అప్పుడు ఆ వెదర్ ఉన్నప్పుడే పెరుగుతున్నాయి. అది నేను గమనించింది.
సార్ ఇప్పుడు డాక్టర్ జీవామృతాన్ని యానిమల్స్ అనేటువంటి ఫ్రీగా తీసుకుంటున్నా, అది మన స్మెల్ అనేటువంటి ఎలా ఉంటుంది ఏంటి?
స్మెల్ అనేది ఏమి ఉండదండి. యాక్చువల్గా ఉన్నా కూడా అది చాలా ప్లెజెంట్ స్మెల్ ఉంటుంది.
అదే ఓకే.
సో ఆయుర్వేదం మనకి చూడండి, వాముతో అరుకు చేసి మనకి చిన్నప్పుడు పోసేవాళ్ళు, గ్రై పౌడర్ లాగా, అట్లాగా అట్లాంటి స్మెల్లే ఉంటుంది.
అవును, గై పౌడర్ చేశారు. ఓకే.
సో ఎక్కడ కూడా యానిమల్కి ఇబ్బంది కలిగేటువంటి స్మెల్ అయితే ఉండదు. యానిమల్ కూడా ఇష్టంగా నీళ్లు తాగుతాయి, నీళ్లు తాగడంలో ఏ విధమైన ఇబ్బంది లేదు.
అంటే ఇది రాకముందు డాక్టర్ జీవామృత వాడకముందు మీరు పెట్టినటువంటి ఖర్చు సేమ్ ఏదైతే ఉందో దాని సబ్స్టిట్యూట్గా ఇప్పుడు జీవామృతాన్ని తీసుకున్నారు కదా, అప్పటికి ఇప్పటికీ మీకు ఆర్థికంగా మీకు కలిసి వచ్చినటువంటి అంశం ఏదైనా ఉందో సార్? ఎంత
అంటే అంటే నేను ఖర్చు పరంగా కొంతవరకు కలిసి వచ్చిందండి.
ఖర్చు పరంగా ఎకనామిక్స్ పరంగా చూస్తే? ఓకే
సో దానివల్ల ఏంటంటే కొంతవరకు ఆర్థికంగా, అంటే పెద్ద ఫామ్ కాబట్టి మేము నెలకు వచ్చి వంద లీటర్లు వాడతాము.
ఓకే.
సో వంద లీటర్లు ఇంటూ టూ టూ అంటే ఫైవ్ లీటర్స్ మీద ఇంచుమించుగా మనం చూసినట్టయితే ఒక ఫోర్ ఫైవ్ థౌజండ్ రూపీస్ వరకు సేవ్ చేయగలుగుతాము.
టూ హండ్రెడ్ అంటే ఓకే ఓకే.
సో ఏంటంటే యానిమల్స్లో ప్రతి దాంట్లోనూ కాస్ట్ సేవ్ చేయగలగాలి. అంటే ఓన్లీ ఒక సప్లిమెంట్స్ ఇది ఒక్కటే అని కాదు కదా, మిగిలిన వాటిలో కూడా.
అవును.
సో డెఫినెట్గా అయితే సేవ్ చేయగలిగాము, సేవ్ చేయట్లేదు అని అనట్లేదు. ప్లస్ రెండు ఇంకొకటి మేము ఏంటంటే యానిమల్కి హెపటైట్ తగ్గేంత వరకు మేము వెయిట్ చేయట్లేదు.
సో ఎవ్రీ టెన్ డేస్కి ఫైవ్ డేస్ ఇచ్చేస్తున్నాం. అది అప్డేట్ తగ్గిందా అప్పుడు ఇద్దాము అనే కార్యక్రమం లేదు కాబట్టి, సో మేబీ అప్డేట్ తగ్గాక ఇద్దామని అనుకుంటే మేము ఇంకేమైనా సేవ్ చేయగలేవాళ్ళమేమో. మేమైతే అట్లా అనుకుంటలేదు. ఎవ్రీ టెన్ డేస్కి ఫైవ్ డేస్ ప్రోగ్రాము ఆటోమేటిక్గా రన్ చేస్తున్నాం అనమాట.
ఓకే. సో చివరిగా పెంపకందారులు చెప్పేది ఏంటంటే, ఒక జీవం బరువు పెరగాలి అంటే దానికి ఏకకాలంలో ఒక టైం షెడ్యూల్ ప్రకారం క్రమశిక్షణాయుతంగా డైట్ అనేటువంటి ఇవ్వటం. సో డాక్టర్ జీవామృత కంపరేట్ మార్కెట్లో దొరికేటువంటి మిగతా వాళ్ళతో పోలిస్తే ఇది ఆర్గానిక్ కావటం, తక్కువ మిగతా వాటితో పోలిస్తే ఒక తక్కువకు రావటం, ఒక పదిహేను ఇరవై శాతం తక్కువకు రావటమే కాబట్టి ఇది ఖచ్చితంగా జీవాల పెంపకందారులకు దోహదపడేటువంటి అంశం అనేటువంటిది రవి శ్రీనివాస్ గారు చెప్తున్నమాట.
తక్కువ ఖర్చు.
కాబట్టి మీ మీ ప్రాంతాల్లో డాక్టర్ జీవామృత మీ మార్కెట్లో లభ్యమవుతుంది. అక్కడ ద్వారా మీరు తీసుకొని మీరు ప్రయోగాత్మకంగా దీన్ని వాడి దాని దాని ద్వారా సత్ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంటుంది. సో మాకు జీవాల పెంపకానికి సంబంధించి ఎంతో విలువైన సమాచారాన్ని మాకు అందించినందుకు, ఒక అద్భుతమైనటువంటి ప్రోడక్ట్ని మీ తోటి పెంపకందారులకు పరిచయం, డాక్టర్ జీవామృతాన్ని పరిచయం చేసేందుకు నమస్కారం సార్.
నమస్కారం, thank you.
Thank you.